ప్రతిదానికి పోలీసు వాళ్ళ ముందు పెట్టుకొని భయపెట్టడం, కేసులు పెట్టుతా అని చెప్పడం, జైల్లో పంపుతా అని చెప్పడం, ఈ పోలీస్ స్టేషన్ ద్వారా బెదిరింపులు అదరగొట్టే పద్ధతి తెలంగాణలో చెల్లదు కాక చెల్లదు. ఇలా నువ్వు ఎంత దూరం లేవు, ఇంకా 2 నెలల 3 నెలల ఎలక్షన్స్ వస్తాయి. ఆ ఎలక్షన్లు వచ్చినప్పుడు తప్పకుండా మళ్ళీ మా ఓట్ల కోసం భిక్షమెత్తుకునేటువంటి రోజు వస్తుంది. మాకు దండం పెట్టుకుని మా కాలనీలోకి వచ్చే ఆస్కారం ఉంటుంది. అప్పుడు నువ్వు ఏ పోలీసు కాపాడుతుందో, నీకు ఏ కార్యకర్త కాపాడుతుందో నువ్వు నీ సంగతిని తెలుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాంటి దాడులని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అలాంటి పిచ్చి ప్రయత్నాలు మానుకోవాలని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. ప్రతిదానికి పోలీసు వాళ్ళ ముందు పెట్టుకొని భయపెట్టడం, కేసులు పెట్టుతా అని చెప్పడం, జైల్లో పంపుతా అని చెప్పడం, ఈ పోలీస్ స్టేషన్ ద్వారా బెదిరింపులు అదరగొట్టే పద్ధతి తెలంగాణలో చెల్లదు కాక చెల్లదు. ఇలా నువ్వు ఎంత దూరం లేవు, ఇంకా 2 నెలల 3 నెలల ఎలక్షన్స్ వస్తాయి. ఆ ఎలక్షన్లు వచ్చినప్పుడు తప్పకుండా మళ్ళీ మా ఓట్ల కోసం భిక్షమెత్తుకునేటువంటి రోజు వస్తుంది. మాకు దండం పెట్టుకుని మా కాలనీలోకి వచ్చే ఆస్కారం ఉంటుంది. అప్పుడు నువ్వు ఏ పోలీసు కాపాడుతుందో, నీకు ఏ కార్యకర్త కాపాడుతుందో నువ్వు నీ సంగతిని తెలుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాంటి దాడులని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అలాంటి పిచ్చి ప్రయత్నాలు మానుకోవాలని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.